Then God gave them a word in 15th chapter of Exodus
అప్పుడు దేవుడు వారికి ఒక మాటనిచ్చారు. నిర్గమకాండము 15వ అధ్యాయము
and verse 26.
26వ వచనము. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలనన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏది మీకు రానియను.
First of all, you have to hear the statutes of God
మొట్టమొదటగా మీరు దేవుని ఆజ్ఞలను శ్రద్ధగా వినాలి.
and obey them.
ఆ తర్వాత వాటన్నిటిని అనుసరించాలి, మొదటగా మీరు వినాలి, ఆ తర్వాత విధేయత చూయించాలి.
First you have to hear and obey. And what is the result if you obey? Read.
మరి ఆ రీతిగా విధేయత చూయిస్తే ప్రతిఫలం ఏముంది?
What is that?
నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానియ్యను.
They, with their own eyes, they saw what happened to the Egyptians.
వారి సొంత నేత్రాలతో ఐగుప్తీయులకు ఏం జరిగిందో వారు చూశారు.
They did not get victory over death.
వారికి ఆ ఐగుప్తీయులకు ఎవరికి కూడా మరణం పైన జయం రాలేదు.
But whereas to Israelites,
కానీ ఇశ్రాయేలీలకు
so what happened? They did not face death.
వీరెవరికి కూడా మరణం అనేది సంభవించలేదు.
It's because you are the child of God, God is keeping you.
ఆ రీతిగా ఎందుకు అనగా నీవు దేవుని బిడ్డవు కనుక దేవుడు నిన్ను కాపాడుతున్నాడు.
God said, you have to obey statutes.
దేవుడు చెప్పిన రీతిగా ఆయన ఆజ్ఞలను నీవు వెంబడించాలి,
You have to obey the commandments.
నీవు ఆజ్ఞలకు విధేయత చూపించాలి.
That's why Moses had to climb up to the mountain of Sinai
అందుకొరకే మోషే సీనాయి కొండకు వెళ్ళగలిగాడు.
and fasted for 40 days and 40 nights.
అక్కడ అతడు 40 దినములు రాత్రిలు ఉపవాసం ఉండగలిగాడు.
And he got the tablets written by God.
అతను దేవుని చేత రాయబడినటువంటి పలకలు అతను పొందుకోగలిగాడు.
He brought the 10 Commandments.
అతను దేవుడిచ్చిన 10 ఆజ్ఞలను తీసుకొచ్చాడు.
Yeah, after fasting for 40 days and 40 nights.
40 దినములు రాత్రులు అతను ఉపవాసం ఉన్న తర్వాత మరి నీ ఉపవాస ప్రార్థన యొక్క ప్రతిఫలం ఏంటి?
What is the result of your fasting? You say, I have fasted for 40 days.
నీవు అనొచ్చు, నేను 40 దినాలు రాత్రులు నేను ఉపవాసం ఉన్నాను.
Did God tell you anything?
దేవుడు మరి నీతో ఏమైనా చెప్పాడా?
Did God give you any statutes or commandments
దేవుడు నీకు ఏదైనా కట్టడలను ఆజ్ఞలను ఇచ్చాడా?
for your family
నీ కుటుంబాన్ని నిమిత్తమై ఇచ్చారా?
or for you?
లేదా నీ కొరకు ఇచ్చారా?
If not, everything is ritual.
అలా కాదు అని అన్నప్పుడు ఆ సమస్తం కూడా కేవలం ఆచారంగానే నువ్వు జరిగిస్తున్నట్టు.
And what did Moses see while climbing down?
మరి మోషే ఏం చూస్తున్నాడు? ఆ సీనాయి పర్వతం నుంచి క్రిందకు వస్తున్నప్పుడు అతను ఏం చూస్తున్నాడు?
They made a golden calf.
వారు ఒక బంగారు దూడను చేసుకున్నారు.
They were jumping around it.
దాని చుట్టూ తిరిగి గెంతులు వేస్తున్నారు.
They were sitting and playing.
అక్కడ కూర్చొని వారు ఆటలాడుతూ ఉన్నారు.
So his heart was broken.
అది చూసి అతని హృదయము విరిగిపోయింది.
What is the first command of God?
దేవుని యొక్క మొట్టమొదటి ఆజ్ఞ ఏంటి?
I am the God.
నీ దేవుడైన యెహోవాను నేనే,
I am the Lord your God. I am Jehovah. You should not have any other God beside me.
నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
So first commandment already they have broken.
కాబట్టి ఆ రీతిగా చూస్తే మరి దేవుడిచ్చిన మొట్టమొదటి ఆజ్ఞ వారు అది వరకే దాన్ని ఉల్లంఘించారు, ఆ కట్టడను ఉల్లంఘించారు.
And the second commandment, you should not have any image.
ఆ తర్వాత రెండవ ఆజ్ఞగా మరి ఏ రూపమును విగ్రహమును చేసుకోకూడదు,
You should not make any idol.
నువ్వు ఏ విగ్రహాన్ని చేసుకోకూడదు, అది రెండవ ఆజ్ఞ.
That was the second commandment. God was writing those commandments on the mountain.
దేవుడు కొండపైన, సీనాయి పర్వతం పైన ఆ ఆజ్ఞలను రాస్తూ ఉన్నాడు.
While he was writing, they are already breaking the commandments.
అక్కడ ఆయన రాస్తూ ఉండగానే క్రింద వీరు ఆజ్ఞలను, ఆ యొక్క కట్టడలను ఉల్లంఘిస్తూ వచ్చారు.
That is the nature of a man.
అది ఒక మనిషి స్వభావము, అది నీ స్వభావము.
That is your nature. God wants to write something on your heart.
దేవుడు నీ హృదయం పైన ఏదో రాయాలి అని ఆశతో ఉన్నాడు,
But before that, you are breaking the commandment.
కానీ దానికి ముందే నీవు ఆ ఆజ్ఞను ఉల్లంఘిస్తూ ఉన్నావు.
And the table of your heart he wants to write.
నీ హృదయం అనే పలక మీద ఆయన రాయాలనుకుంటున్నాడు,
But you are not allowing him to write.
కానీ నీవు అనుమతించట్లేదు ఆయన రాయడానికి.
Even before that, you are resisting what he wants to write.
దానికి మునిపే నీవు వ్యతిరేకిస్తూ ఉన్నావు, ఆయన ఏది రాయాలనుకుంటున్నాడో దానికి వ్యతిరేకంగా.
That's how you have become an enemy to God.
ఆ రీతిగా నీవు దేవునికి కేవలము శత్రువుగా మారావు.
Then they were weeping for food.
ఆ తర్వాత వారు ఆహారం కొరకు ఏడుస్తూ ఉన్నారు.
Already God was giving them manna.
దేవుడు అది వరకే వారికి మన్నానిస్తూ ఉన్నాడు, అయినప్పటికీ వారు ఏడుస్తున్నారు.
But still they were weeping. They didn't want this manna.
వారికి మన్నా వద్దు,
They want flesh.
వారికి మాంసం కావాలి.
They are making God to weep.
వారు ఆ రీతిగా చేయుటను బట్టి దేవుణ్ణి దుఃఖింపజేశారు.
Moses had to break those two tablets.
మరి మోషే ఆ రెండు పలకలను వారిని చూసిన తర్వాత విరగగొట్టాడు.
And again he had to go and fast for 40 days and 40 nights.
ఆ తర్వాత అతను మళ్ళీ వెళ్ళి 40 దినములు రాత్రులు ఉపవాసం ఉండి ఉన్నాడు.
You are making the heart of God and the heart of the servant of God to break and to weep for sake of your sin.
నీవు దేవుని హృదయాన్ని, దేవుని సేవకుల హృదయాన్ని పాపము కోసము విరిచేస్తున్నావు, పగలగొడుతున్నావు.
Only for the sake of your sin.
కేవలం నీ పాపం కొరకు మాత్రమే ఆ రీతిగా విరగొడుతున్నావు.
The sin has such a power.
పాపముకు అంతటి శక్తి ఉన్నది.
Why do you want to love sin and break the heart of Jesus?
ఎందుకు నీవు పాపాన్ని ప్రేమించి యేసు హృదయాన్ని విరగొట్టాలనుకుంటున్నావు?
Already you knew that Jesus was bruised for your sin.
నీకు ఇదివరకే తెలుసు యేసుక్రీస్తు నీ పాపం కొరకు ఆయన శ్రమ నొంది ఉన్నాడు.
They shed his Blood to the last drop.
వారు ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా ఆయన రక్తాన్ని చిందించారు.
Yeah.